ఒక ఆరుగురు భక్తులు క్యూ లైన్లో టికెట్లు తీసుకోవడానికి వచ్చి చనిపోవడం అనేది ఎప్పుడూ లేదు. ఇవాళ మొట్టమొదటిసారి చూస్తున్నాం ఈ రాష్ట్రంలో. ఈ పాఠశాలలో ఈరోజు ఒక కుర్రవాడు చనిపోవడం అనేది మొట్టమొదటిసారి. ఇది ప్రాబ్లం పెట్టి 10-15 సంవత్సరాలు కావస్తుంది. 15 సంవత్సరాల నుంచి చరిత్ర లేదు. ఇలాంటి చరిత్ర ఈరోజు తిరగరాసే కార్యక్రమం చేస్తున్నారు కూటమి పెద్దలు. దీనికి మళ్ళీ స్థానిక ఎమ్మెల్యే అక్కడ వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేయడానికి వచ్చిన తల్లిదండ్రులు కూడా బెదిరించే కార్యక్రమం చేస్తున్నారు. అక్కడికి వచ్చిన మీడియాలో మాట్లాడుతున్న వాళ్ళకి కూడా ఫోన్లు చేసి మీరు అక్కడి నుంచి వెళ్ళిపోతారని బెదిరిస్తున్నారు. అంటే ఎటువంటి తప్పు జరగకపోతే ఒక ఎమ్మెల్యే గారు ఎందుకు ఫోన్ చేస్తారండి వీళ్ళకి? తప్పు జరిగింది కాబట్టే కదా వీళ్ళందరికీ ఫోన్లు చేసి మీరు తప్పుకోండి, ఇది వివాదం చేయొద్దని మాట్లాడుతుంది. ఎంత దారుణమైన అంశం. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇక్కడ స్థానికంగా జడ్జిలు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ఒకటే నేను ఈరోజు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, నేను కూడా లెటర్ పెడతాను, దయచేసి దీన్ని సుమోటోగా తీసుకోండి. సుమోటోగా తీసుకొని ఎందుకు జరిగింది ఇది ప్రాథమిక విచారణ జరగాలి. ఒక అనుమానాస్పద మృతి జరిగిందంటే అక్కడ ప్రాథమిక విచారణ జరిగి వాస్తవాలు ఈరోజు బయటికి చెప్పాల్సిన బాధ్యత వీళ్ళందరికీ ఉంది. పోలీసు వాళ్ళు ఎలాగూ కేసులు పెట్టిన వాళ్ళు కూడా తీసుకెళ్లి వాళ్ళని భయపెట్టి మీ మీద ఇంకో 2 కేసులు పెడతా, మీరు విత్డ్రా చేసుకుంటారా లేదా అని రోజు భయపెడుతున్నారు. ఇక ఇది కేసు ఫైల్ కాకుండానే తల్లిదండ్రులు భయపెట్టడానికి పెద్ద సమయం పట్టదు, పెద్ద ఆలోచన పట్టదు. పాపం వాళ్ళకి ఏమీ తెలియని తల్లిదండ్రులు వాళ్ళు, వాళ్ళని బెదిరించే కార్యక్రమం చేశారు. సో ఇవాళ ఈ రాష్ట్రంలో లోకేష్ రాజ్యాంగం నడుస్తుంది, భారత రాజ్యాంగం నడవట్లే. ఎక్కడ పోలీసు వాళ్ళు లోకేష్ రాజ్యాంగం నడిపిస్తున్నారు. ఎక్కడైనా ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందంటే దాన్ని క్లోజ్ చేయండి. ఎందుకు జరిగింది, పిల్లలకి అక్కడ ఉన్న పరిస్థితులు ఏమిటి, ఆల్రెడీ విజిలెన్స్ కమిటీకి తిరుపతికి వెళ్ళారు, అక్కడ ఏం జరుగుతుంది, వాస్తవం ఏంటి, మతి స్థిమితం లేదని సర్టిఫికేట్ ఇవ్వాల్సింది ఎవరండి? ఒక మానసిక వ్యాధికి సంబంధించిన డాక్టర్ ఇవ్వాలి. ఒక డాక్టర్ ఇవ్వాల్సిన సర్టిఫికెట్ పోలీసులు మీరే ఇవ్వండి, తల్లిదండ్రుల చేత చెప్పించండి. ఇది జరుగుతుంది ఈరోజు. ఒక సర్టిఫికెట్ 16 సంవత్సరాల కుర్రవాడు మానసిక పరిస్థితి బాగలేదంటే ఎవరు ఇవ్వాలండి సర్టిఫికెట్? కాబట్టి ఇది కూడా తెలియక, అభంశుభం తెలియక ఈరోజు ఈ విధంగా రాజకీయాలు చేయాలనే కార్యక్రమం తగదు. దీని మీద పూర్తిగా న్యాయ విచారణ జరగాలి. కలెక్టర్ గారికి అట్లానే జడ్జి గారికి, స్థానిక జడ్జి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం, ఒక లెటర్ రాస్తాం ఓపెన్గా. ఖచ్చితంగా దీని మీద వాస్తవాలు బయటికి రావాలని నేను మీ ద్వారా ఈరోజు కోరుతున్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.